జనరల్గా ఒక సామెత ఉంటుంది, పిల్ల కాకికి ఏం తెలుసురా ఉండేలు దెబ్బ అని. నిన్న పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లో అట్లే అనిపించింది. పాకిస్తాన్ వాడు ఆ స్టార్టింగ్లో మన ఇండియా స్కోర్ చూసి వాడు గల్లలు ఎగరేసుకుంటా బనీన్లు డ్రాయర్లు బట్టలు చించుకొని ఎగురుతున్నాడు. అరే మా వాళ్ళు ఏదో వికెట్లు పడకుండా స్లోగా ఆడారు, లేకపోతే నీ స్కోరును చూసి మా వాళ్ళు భయపడి మేము ఎట్లని ఆడ కాదు. నీ స్కోర్ మాకు చెత్తరా, గట్టిగా ఆడితే మా వాళ్ళు 5 ఓవర్లకు ఫినిషింగ్ చేస్తారు మిమ్మల్ని, అది నీకు తెలియదు. మా వాళ్ళు సహనంతో కొడతారు, సహనంతో ఉండి ఆడతారు. నీలాగా చెంగ చెంగ ఎగురుకుంటా కుప్పిగంతులు చేయరు మా వాళ్ళు. ప్రపంచంలో భారత్ టీం అంటే ప్రతి ఒక్కరికి తెరనేరా, అందులో నీవెంతరా గాలికి ఎగిరిపోయేటోని. ఇక్కడ పుట్టినటువంటి చిన్న చిన్న పిట్టలు వచ్చి తగిలితే మీ యుద్ధ విమానాలు ట్యాంకర్లు వలిగిపోతాయి రా, పేలిపోతాయి. అటువంటిది మా యుద్ధ విమానాల గురించి యుద్ధ ట్యాంకర్ల గురించి నీవు కామెంట్ చేయలేదురా. ఇక్కడ పుట్టిన పిచ్చుకొచ్చి తగిలితే నీ ట్యాంకర్ యుద్ధ ట్యాంకర్ వలిగిపోతాయి, అది గుర్తు పెట్టుకోరా. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎటువంటి వార్నింగ్ ఇచ్చింది ఇండియా పాకిస్తాన్ కానీ కూడా నువ్వు ఒకటి గుర్తు పెట్టుకొని ఇంకోసారి ఇండియా.